నేను దేశ స్థాయిలో సత్సంబంధాలున్న వ్యక్తిని. జగన్ చలమలశెట్టి సునీల్ మోడీ గారి దగ్గరికి వెళ్ళి కలవలేడు, అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి కలవలేడు. వాళ్ళ బాస్ జగన్ వల్లే కాదు, pawan kalyan వల్ల అవుద్ది. pawan kalyan Janasena పార్టీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ వల్ల అవుద్ది. ఎందుకంటే అది అతను మా ఎంపీ అని చెప్పగానే అందరూ మర్యాదిస్తారు. ఇప్పుడు మీకు ఓఎన్జీసీ సమస్యలు ఉన్నాయి, పైప్ లైన్ సమస్యలు, రిలయన్స్ పైప్ లైన్ సమస్యలు ఉంటే నేను ఎలా తీసుకెళ్ళగలను? చలమలశెట్టి సునీల్ ముఖేష్ అంబానీ గారితో మాట్లాడగలడా? pawan kalyan మాట్లాడగలడు. ఓఎన్జీసీ సమస్యలు ఉన్నాయి, మీరు వెళ్ళి ఢిల్లీలో కూర్చొని నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నాను, కోస్తా జిల్లాల నుంచి వస్తున్నాను, ఇక్కడ మాకు ఓఎన్జీసీ పైప్ లైన్స్ వల్ల మాకు ఇంత పొల్యూషన్ జరుగుతూ ఉంది, దీన్ని మీరు సరిదిద్దాలి. ఇప్పటికి మీరు రెండు వందల కోట్లు ఇచ్చామని మీరు అంటారు, కానీ రెండు వందల కోట్లు స్థానికంగా ఉండే నాయకులు తినేస్తున్నారు. నాకు డబ్బొద్దు, మా ప్రజలకు కావాల్సింది కాలుష్యం, మీరు మీరు అభివృద్ధి చేసుకోండి, కానీ మా పొలాలకి మా తీర ప్రాంతాలకి కాలుష్యం జరగకూడదు. అలాగే చెప్తున్నాను, అరబిందో వాళ్ళు చేసిన ఏ కాలుష్యమైనా సరే తునిలో కానీ మొత్తం మీద మనకి దివీస్ కానీ అందరూ గొడవలు చేస్తున్నారు, డబ్బులు తీసుకుని వదిలేస్తున్నారు. నేను మిమ్మల్ని కూర్చోబెట్టి నడిపిస్తాను, ముందుండి నేను నడిపిస్తాను. నువ్వు వ్యర్థ పదార్థాలని వదలాలి అంటే సముద్రంలోకి, వ్యర్థ పదాలని సముద్రంలోకి వదలాలి అంటే నువ్వు శుద్ధి చేయకుండా వదలకూడదు. ఆ బాధ్యత నేను తీసుకుంటాను. ఇప్పుడు మీకు సామాజిక భవనాలను నిర్మించారు. మీకు మనకి uppada కొత్తపల్లి మండలం మత్స్యకారుల కోసం మూడు సామాజిక భవనాలు నిర్మించారు. కానీ వైసీపీ ప్రభుత్వం మీ సామాజిక భవనాలని సచివాలయాలుగా మార్చేసింది. అందులో మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటారో, లేదా మనకి ఆడబిడ్డలు పెద్దవాళ్ళు అయితే మీకు చీరలు పెడతారు, పైటలు పెడతారు, పైట రవికలు పెడతారు, దానికోసం ఉద్దేశింపబడి అలాంటి సామాజిక భవనాలని వాళ్ళు కూర్చొని మనకి గ్రామ సచివాలయాల కోసం పెట్టారు. ఈ రోజున మీరు పెళ్ళిళ్ళు, వేడుకలు, సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలన్నా మీరు ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను మేము వచ్చి ఒకటే చేస్తాం, కూటమి వచ్చి తిరిగి మీ సామాజిక భవనాలని పునర్నిర్మిస్తాం. అలాగే రో సంవత్సరానికి రెండు మూడు తుఫాన్లు కాకుండా వస్తాయి. ఆ సమయంలో ఇక్కడ కాపాడటానికి తుఫాన్ షెల్టర్లు మీకు తరలిస్తారు. కానీ ఈ రోజున తుఫాన్ హెచ్చరికలు రాగానే ఏదో ఒక స్కూల్ భవనంలో ఉంచుతుంది. అలా కాకుండా మీకు గాలికి తుఫాన్కి చెక్కు చెదరని తుఫాన్ షెల్టర్లతో పాటు మీకు ఆహారం, తాగునీరు, మందులు, దుప్పట్లు అన్నీ మీకు అందజేస్తాం. మీకు ఇందాక చెప్తాను, సముద్రం కోత, uppada ప్రాంతంలో సముద్రపు కోత గురవటం చాలా ప్రధానమైన సమస్య. మన జనవాడి కార్యక్రమంలో కూడా నాకు ఇదే చెప్తా ఉన్నారు. చేపల మార్కెట్ లాంటివి కూడా సముద్రంలోకి వెళ్ళిపోయాయి. ఇది నిజమైన చేపల మార్కెట్ కూడా సముద్రంలోకి వెళ్ళిపోయిందని చెప్తా ఉన్నారు. నిజమే కదా? దానికి ఒకటే మార్గం, చాలా హై టెక్నికల్ కెపాసిటీ బ్రెయిన్స్ ఉన్న వీళ్ళందరూ కూర్చొని ప్రపంచవ్యాప్తంగా ఉన్న సొల్యూషన్ ఏంటంటే జియో ట్యూబ్స్ ఏర్పాటు చేయడం. ఇందుకు నిపుణులతో చర్చించి జియో ట్యూబ్స్ ఏర్పాటుపై చర్యలు మొదలు పెట్టాలి. తీర ప్రాంతాలు, గ్రామాల వాళ్ళకి వేటకు వెళ్ళడానికి అనువైన సురక్షిత ప్రాంతంలో కొత్త ఇల్లు నిర్మాణం జరగాలి. అది మేము చేసి పెడతాం. మీరు వెనక ఉండిపోయారు, మనస్ఫూర్తిగా నన్ను క్షమించాలి. టీవీలన్నీ ఇటు ఉండిపోయినాయి, కానీ నా మాట వినిపిస్తూ నేను మేము ఆశిస్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా మనకి పిఠాపురంలో కానీ ఇక్కడ కానీ చేనేత నేతన్న పథకం నేస్తం మీద ఇరవై నాలుగు ఇస్తున్నామని చెప్పి చేనేత సొసైటీ ద్వారా చేనేతలకి రావాల్సిన సదుపాయాలు ఆపేశారు. దాదాపు కొన్ని వందల సొసైటీలు ఉన్నాయి. ఒక్కో సొసైటీలో ఐదు వందల మంది సభ్యులు ఉంటారు. వాళ్ళకి ఆప్కో నుంచి ఎనభై లక్షల నుంచి కోటి రూపాయలు రావాలి. అవి రాలేదు ఈ రోజున. ఎక్కడికి వెళ్ళిపోయినాయి అంటే ఆరు వందల కోట్లు సాక్షి పేపర్కి వెళ్ళిపోయినాయి. అలాంటి మేము వచ్చి ఆ సమస్యల్ని తీరుస్తాం. బోటులకి బీమా సౌకర్యం మేము కల్పిస్తాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఐదు లక్షలు ఇస్తున్నారు, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన ఐదు లక్షలు మత్స్యకారులకి ఇవ్వట్లేదు. నేను ఒక పార్టీని నడుపుతున్న జన సైనికులకి ఏదైనా ప్రమాదం వశాత్తు ప్రాణాలు పోతే ఐదు లక్షల రూపాయలు నేనే ఇస్తున్నాను. అలాంటిది ప్రమాదవశాత్తు ప్రాణం పోకూడదని కోరుకుంటాం, కానీ దురదృష్టం జరిగితే అలాంటి బీమా పథకం పది కాదు ఇంకా ఎక్కువ ఇవ్వాలి, పది లక్షల కంటే ఎక్కువ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఆ విధంగా మీకు బాధ్యతను తీసుకుంటాను, ఎక్కువ ఎక్కువ వచ్చేలా చేస్తాను. అలాగే ముఖ్యంగా డెత్ సర్టిఫికేట్ల ఇష్యూ, అంటే సముద్రం లోపలికి వెళ్ళిపోయి చనిపోతే డెత్ సర్టిఫికేట్ శవం దొరకదు, శరీరం దొరకదు. దానికి మేము ఒక ప్రత్యామ్నాయ మార్గం కొనుక్కో కనుక్కొని మూడు నెలల తర్వాత బాడీ దొరకకపోతే, ఒక నిర్ణీతమైన సమాధిలో సమయంలో బాడీ దొరకకపోతే ఆ వ్యక్తి చనిపోయినట్టుగానే నిర్ధారించి ఆ కుటుంబానికి ఆ ఇన్సూరెన్స్ పథకాన్ని డబ్బులు మీకు అందజేస్తాం.
ముఖ్యంగా మత్స్యకారులకి ఇందాక వర్మ గారు మాట్లాడుతూ ఉన్నారు, వలలు, బోట్లు, ఇంజిన్ల మీద ఎనభై శాతం వరకు రాయితీ ఉండేది. వైసీపీ ప్రభుత్వం వాటిని నిలిపేసింది. కనీసం ఐదారేళ్లలో ఒక్క రాయితీ కూడా ఇవ్వలేదు. సబ్సిడీ మీద ఇచ్చే డీజిల్ కూడా మత్స్యకారులకి ఎక్కడో దూరంగా ఉన్న మనకి ట్యాంకుల్లో పెట్రోల్ బంకులు ఇస్తున్నారు. దీనివల్ల ఉపయోగం లేదంటున్నారు. వీటన్నిటికీ తిరిగి ఆ సబ్సిడీలు ఇవన్నీ మీకు ఇప్పిస్తాను మీకు. ఇప్పుడు వేట విరామ సమయం జరుగుతూ ఉంది. ఆ సమయంలో కుటుంబానికి పదివేల ఆర్థిక భృతి ఇవ్వాలి. ఎంతవరకు ఇస్తున్నారు లేదు, మేము వచ్చిన తర్వాత మీకు దానికంటే ఎక్కువ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఒక ఇంట్లో ఒక్కళ్ళు వేటకెళ్ళినా ఇద్దరికి వెళ్ళినా ఈ ఆర్థిక భృతి, ముఖ్యంగా వేట విరామానికి సంబంధించిన భృతి, ఆర్థిక భృతి ఒకరికే ఇస్తున్నారు. ఇంట్లో ఎంత ఎంతమంది వెళ్ళినా. నా కోరిక ఏంటంటే మీకు ఎంతమంది వెళ్ళినా అంతమందికి పదివేల రూపాయలు రావాలి. అలాగే రేషన్ కార్డు ఆధారం అంటారు ఇది ఇవ్వడానికి. తండ్రి పేరున రేషన్ కార్డు ఉంటుంది. అరే ఇంట్లో బిడ్డ వేరే పెళ్లి చేసుకుంటే కొత్త రేషన్ కార్డు వస్తుంది, రావాలి. అది రాకపోవడంతో వేట నిషేధం ఇవ్వట్లేదు, వేట నిషేధ భృతి ఇవ్వటం లేదు. అవన్నీ వచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే మత్స్యశాఖ క్షేత్రస్థాయిలో ఎవరు వేటకి వెళ్తున్నారు, ఫిషర్మెన్ కార్డులు ఇలాంటివి ఇస్తే ఆర్థిక సాయం ఉంటుంది. రైతుకి గుర్తింపు కార్డులు, ఓటర్లకి గుర్తింపు కార్డులు ఎలా ఇస్తున్నామో ఫిషర్మెన్కి గుర్తింపు కార్డులు, అందరికీ గుర్తింపు కార్డులు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. హార్బర్ నిర్మాణం పూర్తవ్వలేదు, కానీ హార్బర్ కోసం సముద్రంలో వేసిన రాళ్ల గట్టు రాళ్ల గుట్ట మాత్రం మత్స్యకారులకి చాలా తీవ్ర ఇబ్బందులు తీసుకొస్తూ ఉంది. మనకి ఇందాకే చెప్పాను, ఇద్దరు మంది చనిపోయారు, మీ పడవలు నష్టపోతూ ఉన్నాయి. దానికి భవిష్యత్తులో అవి జరగకుండా వచ్చిన వెంటనే వాటికి పరిష్కార మార్గం కొనుక్కొని నేను నేను కూర్చోబెట్టి అక్కడ నేను గెలిచిన తర్వాత అసెంబ్లీకి వెళ్ళి నేను గవర్నర్ దగ్గర మనకి ప్రతిజ్ఞ చేసిన తర్వాత వచ్చి మొట్టమొదటి వచ్చేది ఉప్పాడికి వచ్చి మన సమస్యకి నేనే ఫీల్డ్ విజిట్ చేస్తాను. నేను మేము ఎందుకు ఈ రోజున జగన్ వచ్చి నా హామీ నా హామీ అంటున్నాడు. మేము ఇక్కడ ఒక్కళ్ళు ఇవ్వట్లేదు, ముగ్గురు ఇస్తున్నాం, మూడు పార్టీలు ఇస్తున్నాయి. కే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ, చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం, pawan kalyan నాయకత్వంలో జనసేన, ముగ్గురు ఇస్తున్నాం. అంటే మీకు మీరు తిట్టడానికి ఎందుకు ఈ పని చేయలేదని మీరంటే మాకు చాలా పౌరుషం ఉంటుంది. ఆ మాట చేత మీ చేత అనిపించుకోం, మేము వచ్చి పని చేస్తాం. జగన్ ఈ రోజున హార్బర్ కట్ల మీరేం చేశారు చెప్పుకోలేరు, ఏదైనా మాట్లాడితే కేసులు పెడతారు. మేము అలా చేసేవాళ్ళం కాదు కదా. అందుకని మేము ముగ్గురు హామీ ఇస్తున్నాం. రేపు పొద్దున ఇంకో రెండు రోజుల తర్వాత రిలీజ్ అయ్యే ఉమ్మడి మేనిఫెస్టో మీకు తెలియజేస్తుంది. ఈ లోపుగా ఏం చేయబోతున్నాం అని మీకు కొద్ది కొద్దిగా తెలియజేసుకుంటాను. మనకి జనసే మన జనసేన, భారతీయ జనతా పార్టీ, టీడీపీ మా ఉమ్మడి లక్ష్యం ప్రతి చేతికి పని. అది మత్స్యకారులు కానీ, చేనేత కార్మికులు కానీ, యువత కానీ, పని చేద్దామనుకున్న ప్రతి ఒక్కరికి ప్రతి చేతికి పని కల్పించేలా, ప్రతి రైతుకి తన పంట పొలాలకి నీరు కనిపించేలా, ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని, ప్రతి చేనుకి నీరు. ఇదే జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి యొక్క లక్ష్యం. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడున్న సంక్షేమ పథకాలని ఇంకొంచెం పెంచుతాం తప్ప తగ్గించం. ఎందుకంటే ఇది స్టేట్ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, జై భీమ్ అని చెప్పి మనకి ముఖ్యంగా రాజ్యాంగంలో పొందుపరిచినవి రాష్ట్ర ఆదేశక సూత్రాలు అంటారు. కొన్ని సగటు మనిషికి మానవ హక్కుల పరంగా కల్పించాల్సినవి ఈ భృతులు, ఇవన్నీ ఈ పథకాలన్నీ. అందుకని జగన్ వచ్చి నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా అంటే జగన్ తాత ముల్లిగాడి సొమ్ముగాడి ఇవ్వట్లా, అది మనందరి కష్టం. అది జగన్ ముళ్ళు ఇస్తే మనం అర్థం చేసుకోవాలి, అది మనందరి ఉమ్మడి సంపద. ఏదో ఇచ్చి బటన్ నొక్కుతా బటన్ నొక్కుతా అంటే జగన్ నువ్వు నొక్కని బటను uppada ఫిషింగ్ హార్బర్, ఎక్కువ మాట్లాడకు నువ్వు.
ఎస్సీ కార్పొరేషన్ గురించి కూడా, ఎస్సీ ఎస్సీ కార్పొరేషన్.
ఇప్పుడు మీరు జై భీమ్ జై భీమ్ అని చెప్తున్నారు. ముఖ్యంగా నా ఎస్సీ సోదరులకు చెప్తున్నా, ఇరవై ఏడు ఇరవై ఏడు పథకాలు తీసేశారమ్మా ఆయన. ఇరవై ఏడు దళిత పథకాలను తీసేశాడు విద్యార్థులకు సంబంధించి. దాంట్లో ముఖ్యంగా అంబేద్కర్ విదేశ విద్యా పథకం తీసేశాడు. అది తీసేసి మీరు జై భీమ్ చెప్తారా జై జగన్ చెప్తారా మీరు చెప్పండి? జై భీమ్ కదా. మరి జై భీమ్ చెప్పినప్పుడు జగన్ విదేశ పథకం ఉండకూడదు, అంబేద్కర్ విదేశ విద్యా విధానం ఉండాలి తప్ప జగన్ విదేశ విద్యా విధానం ఉండకూడదు. రాగానే ఫస్ట్ అది తీసేసి ఆ మహానుభావుడి పేరే తిరిగి పెడతాం విదేశ విద్యా పథకానికి. అలాగే ఎస్సీకి సంబంధించి B C, S C, S T sub plan funds అన్ని.